టార్గెట్ పెట్టుకున్నారు.
పెట్టారు. అవును. అవును.
4-5 జిల్లాల నుండి మొబిలైజ్ చేస్తున్నాడు.
హ్మ్.
ప్రకాశము, గుంటూరు, కృష్ణ, అటు పక్కన వచ్చి నెల్లూరు జిల్లాల నుంచి కూడా మొబిలైజ్ చేస్తున్నారట.
అవును. హ్మ్. అవును.
టోటల్గా మంచి కార్యక్రమం, భారీ కార్యక్రమం అని చెప్పాలి.
హ్మ్.
2014 తర్వాతన ఫస్ట్ టైం మళ్ళీ ఈ కాంబినేషన్ రిపీట్ అవుతుండటం అన్నటువంటి.
హ్మ్. అంటే ఆ తరహా ఆదరణ ఇప్పటికీ ఉంటదా? ప్రజల్లో అదుందా ఇంకా?
అంటే ఆ రోజున కలవాలని జనం అనుకోలేదు, వీళ్ళు కలవడాన్ని హర్షించారు.
ముగ్గురు కలవాలి. హ్మ్. అవును.
ఇప్పుడు సాధారణంగా పార్టీ గ్యాదరింగ్లు ఉంటాయి కదా అటం,
అంటే అప్పుడు పరిస్థితులు వేరు గదా! అప్పుడు కొత్త రాష్ట్రం ఏర్పడడం, ఖచ్చితంగా కేంద్రం గూడా అప్పుడు కొత్తగా మోడీ ప్రధాని అవ్వడం. ఇవన్నీ కొన్ని అంశాలు అప్పుడు కలిసొచ్చినియనేది.
ఇప్పుడు దానికంటే ఎక్కువ పనికి వస్తుంది.
ఇప్పుడు చూసేసారు.
అంటే బేసిక్గా ఎందుకంటే అప్పుడు ఆయన గెలుస్తాడో లేదో తెలియదు, ఇక్కడ ముగ్గురు గెలిస్తే మంచి కాంబినేషన్ అన్నటువంటి పాయింట్ ఫీల్ అయ్యారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు మోడీ ఖచ్చితంగా గెలుస్తాడని దేశం అంతా నమ్ముతుంది.
అవును. అదే అంటున్నా.
కాబట్టి గెలుస్తున్నటువంటి ప్రధానమంత్రి గెలవాలనుకుంటున్నటువంటి చంద్రబాబుతో జాయిన్ అవ్వడం అన్నటువంటిది, కలిపినటువంటి పవన్ కళ్యాణ్ మధ్యలో ఉండటం అన్నటువంటిది ఖచ్చితంగా మంచి కాన్సెప్ట్ అవుతుంది.
హ్మ్. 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 అంటే సాధారణ ఎక్స్‌పెక్టేషన్సేనా? అంతకు మించి ఉంటాయా? రేపు మేనిఫెస్టో విషయంలో గాని, వీళ్ళ కీలక ప్రకటన.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ గుండెల్లో గుబులు రేపుతూ ఉంటుంది ఇది.
అందుకనేమో గదా! ముందు రోజు ఏదో విడుదల చేయబోతున్నారు 16న అనేదో అంటున్నారు వైసీపీ. ఇడుపులపాయలో అభ్యర్థుల లిస్టు, ఫైనల్ అభ్యర్థుల లిస్టు దాంతోనే మేనిఫెస్టో కూడా అన్న అదే.
అభ్యర్థుల లిస్టు, మేనిఫెస్టోది ఇంకా ఏం నేను అనుకోవడం ఇప్పుడే చేయరు అనుకుంటున్నా.
అవును. హ్మ్.
మేనిఫెస్టోది వీళ్ళ మేనిఫెస్టో అంటే వీళ్ళది ఇంకా మేనిఫెస్టోలు ఏం లేవు ఇక తెలుగుదేశం పార్టీది నాకు తెలిసి.
వీళ్ళదా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ సూపర్ 6